ఏమయ్యా, నీవు తండ్రి ఒడిలో కూర్చుని ఆడుకుందాం అనుకుంటున్నావా? నీకంతటి భాగ్యం లేదు కదా. నీవు నా కడుపున పుట్టి ఉండి ఉంటే నీకు ఆ భాగ్యం కలిగి ఉండేది. నీవు నా సవతి కొడుకువు కదా, అందువలన నీకు ఆ భాగ్యం లేదు. నీకు ఆ భాగ్యమే కలగాలన్నచో ఆ శ్రీహరిని ప్రార్థించి మరలా నా గర్భమున నీవు ఉదయించేలాగా వరము కోరుకునవయ్యా అని కటువైన మాటలతో దుర్భాషలాడినది. అప్పుడు ఆ ధ్రువుడు ఎంతో కలత చెంది దుఃఖము పొంది కోపముతో తల్లి దగ్గరికి, సునీతి అయిన తల్లి దగ్గరికి పోయి, అమ్మా, నాకు ఇంత అవమానం జరిగినది, ఈ దుఃఖాన్ని నేను భరింపలేకున్నాను అన్నది. దాన్ని అంతఃపుర దాసీల వలన తెలుసుకున్నాను. నీ పినతల్లి చెప్పిన మాట నిజమే, నీవు నా కడుపున పుట్టావు, నీ తండ్రి నన్ను నిరాదరించుచున్నారు కనుక నీకు ఆ భాగ్యం లేదు. ఆమె చెప్పినట్టు ఆ అధోక్షజుని ఆ శ్రీ ఉన్నాడు అని. నాయనా ధ్రువ, నువ్వు ఎక్కడికి పోవచ్చున్నావంటే, నా తల్లి నా తండ్రి ఒడిలో కూర్చోవద్దని చెప్పినది, అందువల్ల నేను మనస్తాపం చెందాను, శ్రీహరిని ప్రార్థించుదామని తపస్సు చేయడానికి పోతున్నాను. ఇంత చిల్లపిన్నవాడువు, నీకు అవమానాలు ఆదరణలు గౌరవాలు ఏముంటాయి, ఆడుకోవయ్యా, ఐదేండ్ల పిల్లడవు, నీకు అవమానాలు ఏముండవు, సుఖంగా నీ పురానికి వెళ్ళి నీ తండ్రితో నీ తల్లితో సుఖంగా ఉండునంటే, లేదు, నాకు ఆ అవమాన భారం నేను తట్టుకొనలేనని క్షత్రియ వంశ సంజాతుడు కదా, అందువలన చెప్పగా అప్పుడు నారదుడు తన హస్తము చేతన తలను స్పృశించి నీకు ఆ శ్రీహరి అనుగ్రహము కలుగుగాక అని దీవించి, ఎచ్చటకు పోతున్నావైతే లేదు, నేను ఒక ప్రదేశం చెప్తాను, ఆ ప్రదేశానికి పోయి ఆ శ్రీహరిని ప్రార్థించవయ్యా. ఎక్కడికి? యమునా నదీ తటమున మధువనం అనే ఒక సు శుచి అయిన ప్రదేశము కలదు. అక్కడ యోగేంద్రులు ఋషులు ఎందరో తపస్సు చేస్తూ ఉంటారు. నువ్వు అక్కడికి పోయి స్నానమాచరించి నిష్ఠతో వేదాధ్యయము నీకు జరగలేదు కనుక త్రిసంధ్యలు ఆసనాలు వేసి ఆ శ్రీహరిని ప్రార్థించవయ్యా, నీకు ఆ శ్రీహరి కరుణ తప్పక కలుగుతుందని చెప్పగా ఆ ధ్రువుడు నారదుడు చెప్పిన విధముగా యమునా తటికి వెళ్ళారు. ఆ తన్మయత్వము చెందగా ఆ శ్రీహరి తన శంఖ తనకి దివ్యత్వం ప్రసాదింపబడినది. ధ్రువ, నీ తపస్సుకు మెచ్చానయ్యా, నీకు సప్త ఋషి మండలము నక్షత్ర మండలము అన్నీ దాటి పైన ఒక ధ్రువక్షితి అని ఉన్నది. ఆ ధ్రువక్షితిపై నీవు ఉండేలాగా శాశ్వతముగా ఎన్ని ప్రళయాలు కానీ విలయాలు కానీ సంప్రాప్తించిన చెక్కు చెదరని ఆ పదము, ఆ ధ్రువ మండలము నీకు లభిస్తుంది. కానీ నువ్వు నీ రాజ్యానికి పోయి ముప్పై ఆరు వేల ఏండ్లు రాజ్య పరిపాలన చేయాలయ్యా. అలాగే నీ తండ్రి, నీ తల్లి, నీ పినతల్లి వీరు వనవాసానికి వానప్రస్థానికి పోతే నీ తమ్ముడు ఉత్తముడు యుద్ధపోయి యక్షుల వలన సంహరింపబడతాడయ్యా. అప్పుడు వాళ్ళని జయించి నువ్వు ఎంతో కుబేరుని వలన ధన సంపదలు పొందుతావు. కాబట్టి నీవు పోయి రాజ్య రాజ్య పరిపాలన నచ్చు అనగా శ్రీహరి మాటలు మన్నించి తను మళ్ళీ మరలా తన ఊరి వైపు ప్రయాణము సాగించినాడు. రహస్యమాడుతున్నారా? చచ్చిన వారు మరలా రాగలుగుతారా? ఎక్కడికో అరణ్యాలకు పోయి చిన్నపిల్లవాడు పులులు తిన్నాయో, పాములు కరిచాయో, అలాగే భల్లూకాలు తుదముట్టించాయో కదా, నా కొడుకు మళ్ళీ రావడం ఏమిటి? నాతో మీరు ఏమైనా నిజం చెప్పండి స్వామి అంటే, లేదు వస్తున్నాడనేసరికి ఆ తండ్రికి ఎక్కడ లేని ఆనందము. ఇంతటి గొప్ప కొడుకును నేను కన్నాను కదా, శ్రీహరినే ప్రత్యక్షం చేసుకున్న కొడుకు నా ఎదురుగా వస్తున్నాడని సంబరపడుతూ రథం పైన ఎక్కించుకుని సైన్యాన్ని తీసుకుని ఎదురు ఎదురు వెళ్ళి ఆ కుమారుడిని చూచి ఆనంద బాష్పాలు రాల్చి తీసుకుని, నా జన్మ నిన్ను కనడం వలన ధన్యమైనది ధ్రువ, ఎంతటి పుణ్యాత్ముడు అయ్యా, ఎంతటి కఠోర నిష్ఠ కలిగిన వాడువు, ఎంత దృఢ సంకల్పము కలిగిన వాడువు కదా, రాజ్యానికి రా అని స్వాగతంగా రాజ్యానికి పోతే ధ్రువుడికి మాత్రము ఏమది, నేను శ్రీహరి ప్రత్యక్షమైతే ముక్తిని కోరుకోకుండా ఆ శ్రీహరి ఎదుట ఉండాలి అని నేను కోరుకొనకుండా ఈ ధ్రువమండలానికి, ఈ రాజ్యానికి నేను ఒప్పుకున్నాను కదా, నేను ఎంత నిర్భాగ్యశాలిని అని దుఃఖిస్తున్నాడు. ఆ దుఃఖంతో కానీ నారాయణుడు చెప్పిన ఆదేశము తప్పక నెరవేర్చవలెనని తన మాటను మన్నింపవలనని ముప్పై ఆరేండ్లు రాజ్య పరిపాలన చక్కగా నిర్వర్తించినాడు. ఆ రాజ్య పరిపాలనలో తల్లి తండ్రి తల్లులిద్దరూ తండ్రి వానప్రస్థానికి అరణ్యానికి పోయి ఆ దేవదేవుణ్ణి అర్చిస్తూ ఉంటే తమ్ముడు ఉత్తముడు ఉత్తర దిక్కుగా హిమాలయాలకు పోయి అక్కడ యక్షుల చేత హతమార్పబడ్డాడు. అది తెలిసి ఉగ్రరూపుడై నా తమ్ముణ్ణి వధించిన ఎవరైనా సరే వారందరినీ తుదముట్టిస్తాను ఇంకా అని తన సైన్య బలగాలని వెంటనేసుకుని కుబేరపురం, అలకాపురం వైపు, హిమాలయాల వైపు దండెత్తి వెళ్ళాడు. అక్కడ గొప్పవారైన రాక్షసులు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు అందరూ కూడా గొప్ప విలుకాండ్రు. వాళ్ళందరి చేత యుద్ధం చేసి వాళ్ళు కూడా ఈయన్ని ఎంతో తునాతునకలు చేసిన ఆఖరికి వాళ్ళందరినీ జయించగా తన తాతయ్యైన స్వయంభూ మనువు ప్రత్యక్షమై, మనవడా, నువ్వు ఇంత శ్రీహరిని ప్రత్యక్షం చేసుకున్నవాడవు, ఇలాగ యుద్ధం చేసి జీవహింస చేయడం తప్పు. ఇప్పటికీ ఎవ ఎంత యుద్ధం అయితే జరిగిందో దానిని ఆపునాయనా, యుద్ధం ఆపి నీ పురంబునికేగి నీ తమ్ముడికి ఆ ఉత్తర క్రియలు చేసి ఆయనకి మనశ్శాంతినిచ్చి స్వర్గలోక ప్రాప్తిని కలిగించురు ఆయన అని చెప్పగా, ఆ మాటలు విని ఎంతో ఆనందించడగా కుబేరుడు ప్రత్యక్షమై ఆయనకి ధనధాన్యాలు, సుఖ సకల సౌఖ్యాలు ఇస్తానని వరమిచ్చి తన ధనధాన్యాలతో రథాలతో ఆ ధ్రువుణ్ణి మరలా రాజ్యానికి సాగనంపారు ఆ కుబేరుడు. భాగ్యాన్ని కల్పించిన కార్యనిర్వహణాధికారి గారికి, మా మిత్రులు సోదరులు పాత్రో గారికి, నా గురుతుల్యులు భాషా గారికి, ఆయన లేనిది ఎక్కడో ఉండదు కనుక ఆయన వచ్చారంటే అంత శుభమే జరిగినది. కాబట్టి శ్రీకృష్ణుడు ఆ రోజు ఆ విధంగా ఆ బృందావనంలో ఆనందంగా ఆటలాడుతూ పాటలాడుతూ మనల్ని కూడా ఈరోజు ఆయన చిన్నతనానికి తీసుకెళ్ళాడనే నేను అనుకుంటున్నాను. తీసుకెళ్ళాడో లేదో మీరో చెప్పాలి. ఆ శ్రీకృష్ణుడి తాలూకా లీలలు మనకి కంటికి కనబడితే తీసుకెళ్ళినట్టే.
అమ్మవారి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ డివివి ప్రసాదరావు గారు స్టేజ్ మీదకి రావాలి. అలాగే.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే దీర్ఘం దీర్ఘం వసవ వసవ దీర్ఘం దీర్ఘమాయుః ఆయుర్చాయోః సంసృష్టం ధనముభయోః సమాకృతమస్మభ్యో దత్తాం వరుణస్య మన్యః ప్రియం దదాన శుక్రప్రజాయజాస అపనిలయందాం నన్మనాగా తన్మన దింజయం నన్మనా తీవ్ర తమతో జయమ గణశత్రుణ భగామంద్రోణోమి నన్మనా సర్వ ప్రతిశో జయమ ఓషధేయం సగం సగం ఓషధే ఓషధే సగం సగం వదంతే వదంతే సగం సగం వదంతే వదంత సోమేన సోమేన వదంత వదంత సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణం బ్రాహ్మణం కరోతి కరోతి బ్రాహ్మణం బ్రాహ్మణం పారయామసి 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 శ్రియమేవ శివేంద్రియే ప్రతిష్టతి.
ఇంత ఆదికవి నన్నయ్య భట్టు నాటకంలో ఆంధ్రదేశంలో
ఏ రే జనమే లోడు ఉందన్నా, కేసు పోయింది.
నన్నయ్యగా చేశారండి.
జనమే లోడు, జనమే లోడు చూసుకో, కేసు పోయింది.
అవును, కార్యక్రమం అందించిన ఏసీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి మంగళవారం ఆధ్యాత్మిక భావన ప్రజల్లో వెదజల్లాలనే ఉద్దేశంతో ఈ సంకల్పం అతను చేశారు. చాలామంది కళాకారులకి ఒక నంది అవార్డు తీసుకున్న వ్యక్తులకు కూడా ఈ స్టేజ్ మీద అవకాశం కల్పించడం జరిగి ఎంత అతని ద్వారా ఈ అవకాశం కల్పించడం అమ్మ అనుగ్రహం పొందడమే దీనికి కారణం. అలాగే ఈరోజు ఇంటర్నేషనల్
ఇంద్రసారి పాపం అతను రావడం, అలాగే వర్షం కురవడం, అతను వెంటనే అస్కన్ అంటే అతను చూడండి ఎంత మనసు పర్వాలేదండి, దానికోసం కాదు, ఈసారి కాకపోతే మళ్ళీ ఈసారి చేద్దాం అమ్మవారి సన్నిధిలో అనే అభిప్రాయంతో మళ్ళీ ఈసారి కూడా వచ్చి ఇంటర్నేషనల్ అతను బిజీ ఆర్టిస్ట్ మన భాస్కర్ అలాగే మంచి ఆర్టిస్ట్, అటువంటి ఆర్టిస్ట్ రావడం అంటే అమ్మవారు తీసుకొచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు.
ఇంత.